Hi friends, welcome to my channel Anant Kumari 11887. ఇవాళ మనం చేయబోయే రెసిపీ కొత్తిమీర రైస్.
ఇదేంటండి తెగిందా?
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ కొంచెం 3 స్పూన్స్ ఆయిల్, 3 స్పూన్స్ నెయ్యి.
అదే కేజీన్నరకి
అవి కొంచెంసేపు వేడి చేసుకున్న తర్వాత జీడిపప్పు, దాల్చిన చెక్క, మొగ్గ, లవంగ మొగ్గ, ఇలాచి చెక్క అవి కొంచెంసేపు డీప్గా ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక కప్పు మిల్క్ మేకర్, అవి అడుగంటకుండా తిప్పుకున్నవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు పసుపు మిక్స్ చేసేయడం. సన్నగా తరిగిన కొత్తిమీరను గిన్నెలో వేసి తిప్పుతూ ఉండాలి. అలా తిప్పుకుంటూ కొంతసేపు వేగిన తర్వాత కొత్తిమీర పేస్ట్ కొంచెం వేయాలి. ఆ కొత్తిమీర పేస్ట్ని కూడా తిప్పుకుంటూ ఉండాలి. వేయించితే బాగా మన రెసిపీ బాగా తయారు అవుతుంది. ఇలా చూసినట్టుగానే అలా తిప్పుకుంటే అలా వస్తుంది. కొంతసేపు అయ్యాక అది బాగా ఫ్రై అయిన తర్వాత మీరు ఇలా వీడియోలో చూస్తున్నట్టుగానే గరం మసాలా పొడి వేసి వేగిస్తూ ఉండాలి.
మసాలా పొడి వేస్తున్నాను.
అలా వేగించిన తర్వాత మీకు కావాల్సినంత వాటర్ దాంట్లో వేసుకోవాలి. అలాగే మనకు సరిపోయినంత రైస్కి మనం వాటర్ వేసుకోవాలి. తర్వాత వేగిస్తూ ఉండాలి. ఇంకొంచెం వాటర్ వేసుకున్నాం కాబట్టి మాకు అంత అవసరం. తర్వాత మళ్ళీ గరం మసాలా పొడి దాని మీద వేసి తిప్పుతూ ఉండాలి.
ఇంకోటి ఇందాక బిర్యానీలో ఉంది, ఇందులో ఉంది.
అలా తిప్పినట్టుగానే వీడియోలో చూసినట్టుగా అలా ఉంటుంది. ఇప్పుడు మీకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత తిప్పి మళ్ళీ మూత వేసేయాలి.
ఆహా.
అలా కొంతసేపు ఆగితే వాటర్ అంతా మరిగిపోతుంది. మీరు వీడియోలో చూసినట్టుగా. అవి చూసినట్టు తర్వాత మనం తర్వాత రైస్ వేసేసుకోవాలి. మీకు ఎంతమందికి కావాల్సి వస్తే అంతమంది రైస్ వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత తిప్పుతూ ఉండాలి ఉడికేంత వరకు. తర్వాత ఉడికిన తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి వేగించిన తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలి.
ఈ ఫ్రిడ్జ్ లో కదండి, పెద్ద మంట పెడితే పని చేయు.
తర్వాత మూత తీసి చూస్తే మీ రైస్ ఇలా ఉంటుంది.
ఓకే,
కొత్తిమీర రైస్ మీకు రెడీ.
వేడి
టేస్ట్ చూడడానికి ఎంత బాగుంటుందో మీరు తింటే గంతుకులు అలా
వేడి వేడి అయిపోయింది, అయిపోయింది.
మీకు కావాల్సి వస్తే మీకు తగినంత నెయ్యి వేసుకుంటే దాని టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. సో అంతే గైస్ ఈ వీడియో. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే Like, share and subscribe.
స్పూన్ దాన్ని ఎలా తీయండి.
ఈ సూపర్ టేస్టీ కొత్తిమీర రైస్ని మీరు ట్రై చేసి ఇంట్లో ఎలా ఉందో మా కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you guys for watching.
సరే అండి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు, తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి చక్కని ముగ్గులు కట్టి వచ్చేదే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే.
Download ShareChat.